పోకిరి మూవీతో మహేష్ బాబుని టైర్ వన్ స్టార్ హీరోగా మార్చారు డైరెక్టర్ పూరి జగన్నాథ్. ఈ మూవీ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన బిజినెస్ మ్యాన్ మూవీ కూడా మంచి కమర్షియల్ సక్సెస్ అందుకుంది. ఈ ఇద్దరి కాంబినేషన్లో జనగణమన అనే మూడో మూవీ అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే పూరి జగన్నాథ్ వరుస ఫెయిల్యూర్స్ కారణంగా జనగణమన పట్టాలెక్కలేదు. ఆ తర్వాత విజయ్ దేవరకొండతో జనగణమన చేయబోతున్నట్లుగా ప్రకటించాడు పూరి జగన్నాథ్. అయితే లైగర్ డిజాస్టర్ కావడంతో అది కూడా వర్కౌట్ కాలేదు. డబుల్ ఇస్మార్ట్ మూవీ డబుల్ డిజా డిజాస్టర్ కావడంతో విజయ్ దేవరకొండ కూడా జనగణమన సినిమాకి జనగణమన చెప్పేశాడు. అయితే వీటి మధ్యలో మహేష్ కోసం పూరి జగన్నాథ్ రాసుకున్న ఓ కథ అనుకోకుండా నితిన్ దగ్గరికి వెళ్ళిందట. అదే హార్ట్ అటాక్ అదే హార్ట్ అటాక్. అదా శర్మను తెలుగులో హీరోయిన్గా పరిచయం చేస్తూ తెరకెక్కించిన హార్ట్ అటాక్ మూవీ మంచి మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఈ మూవీలో నితిన్ లుక్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ మూవీని మహేష్ కోసం రాసుకున్నాడట డైరెక్టర్ పూరి జగన్నాథ్. హీరోయిన్ని చూడగానే గట్టిగా ఓ అరగంట సేపు ముద్దు పెట్టాలని ఉందని పచ్చిగా చెప్పేస్తాడు హీరో. పూరి సినిమాలో మాదిరిగానే హార్ట్ అటాక్ మూవీలో హీరో పాత్ర చాలా బోల్డ్గా ఉంటుంది. ఒక కథ చెప్పగానే వెళ్ళి బాలీవుడ్లో రణబీర్ కపూర్తో తీసుకుపో అని ఆన్సర్ ఇచ్చాడట మహేష్ బాబు. హార్ట్ అటాక్ తర్వాత ఎన్టీఆర్తో టెంపర్ మూవీ చేసి సక్సెస్ అందుకున్న డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఆ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు. జ్యోతి, లక్ష్మి, లోఫర్, ఇజం, రోగ్, పైసా వసూల్, మెహబూబా వంటి డిజాస్టర్ల తర్వాత వచ్చిన ఇస్మార్ట్ శంకర్ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అయితే ఆ తర్వాత వచ్చిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు భారీ నష్టాలను మిగిల్చాయి. ప్రస్తుతం విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నాడు పూరి జగన్నాథ్. గుంటూరు కారం తర్వాత డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళితో సినిమా మొదలుపెట్టాడు మహేష్ బాబు. ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్న S S M B twenty nine project రెండు వేల ఇరవై ఏడు వేసవిలో థియేటర్లోకి రానుందని సమాచారం. హార్ట్ అటాక్ తర్వాత ఎన్టీఆర్తో టెంపర్ మూవీ చేసిన సక్సెస్ అందుకున్న డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఆ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు. జ్యోతి, లక్ష్మి, లోఫర్, ఇజం, రోగ్, పైసా వసూల్, మెహబూబా వంటి డిజాస్టర్ల తర్వాత వచ్చిన ఇస్మార్ట్ శంకర్ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అయితే ఆ తర్వాత వచ్చిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు భారీ నష్టాలను మిగిల్చాయి.